స్టార్ డైరెక్టర్ Koratala Siva దర్శకత్వంలో యంగ్ టైగర్ NTR హీరోగా రాబోతున్న పాన్ ఇండియా సినిమా దేవర. ఏప్రిల్ ఐదున ఈ చిత్రం రిలీజ్ కాబోతుంది. కాగా ఈ చిత్ర యూనిట్ క్లైమాక్స్ షూట్ సన్నాహాలు చేస్తుంది. కోటి రూపాయల భారీ స్విమ్మింగ్ పూల్ సెట్లో దేవర క్లైమాక్స్ యాక్షన్ సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారంట. NTR అభిమానులకు ఈ యాక్షన్ సీక్వెన్స్ కనుల విందుగా ఉంటుందని టాక్. ఇక ఈ సినిమాలో NTR చాలా ఇంటెన్స్ క్యారెక్టర్లో కనిపించబోతున్నారు. కాగా ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ కథానాయికగా నటిస్తుంది. ఈ సినిమా కోసం లెంగ్తీ షెడ్యూల్ ప్లాన్ చేస్తున్నారు కొరటాల. కాబట్టి ఈ సినిమా షూటింగ్ వేగంగా జరుగుతుంది. అన్నట్టు ఈ సినిమాలో NTR లుక్ కూడా అదిరిపోతుందంట. అందుకు తగ్గట్టుగానే తన పాత్ర కోసం తారా కూడా డిఫరెంట్ మేకోవర్ ట్రై చేస్తున్నారు. మొత్తానికి దేవర సినిమాపై రోజు రోజుకు అంచనాలు పెరుగుతున్నాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.